రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన ప్రాంతాల సంగతి ఏంటి? ఎన్నికల ముందు విశాఖపట్నం మెట్రో రైలు అన్నారు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అన్నారు. ఈరోజు తీరా బడ్జెట్లో చూస్తే మేము తీసుకొచ్చినటువంటి పోర్టుల గురించి, మేము కడుతున్నటువంటి మేము కట్టినటువంటి రామాయపట్నం పోర్టు గురించి, మేము కట్టినటువంటి మచిలీపట్నం పోర్టు గురించి, మేము కట్టినటువంటి మూలపేట పోర్టు గురించి, మా హయాంలో మొదలుపెట్టినటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి, మా మా హయాంలో తీసుకొచ్చినటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ల గురించి మీరు గొప్పలు చెప్పుకోవడం ఏంటో, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల మధ్య ఇప్పటికే అనేక ఉద్యమ కార్యక్రమాలు రూపొందించాం. గతంలో రైతుల పక్షాన పోరాటం చేశాం. కరెంటు ఛార్జీలు పెద్ద ఎత్తున పెంచేసి పదిహేను వేల కోట్ల రూపాయల భారాన్ని రాష్ట్రంలో ప్రజ పేదవాడి మీద వేసేటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఇప్పటికన్నా ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి దిశగా మీరు చెప్పినటువంటి ఆ పదిహేను వేల రూపాయలు చెప్పిన ఆ పిల్లలకి ఇస్తానన్నారు, పదిహేను వందల రూపాయలు చెప్పిన ప్రతి నెల మహిళలకు ఇస్తామన్నారు, చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. మొదటి సంవత్సరం అయిపోయింది. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు అంటే ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల మంది కంటే ఒక సంవత్సరానికి నాలుగు లక్షల మంది. ఈ సంవత్సరంలో ఎన్ని ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి ప్రజలకి. మండలిలో మా సభ్యులు అడిగితే ఇస్తామని చెప్పాం కానీ మేము చెప్పాం కానీ ఇప్పటికి ఇంకివ్వలేదు అనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు కొడుకు చెప్తా ఉన్నాడు. మేము చెప్పాం కానీ ఇస్తామన్నామా అని చెప్పని అడుగుతా ఉన్నాడు. సో ఇన్ని రకాలుగా ఇన్ని ఇన్ని మోసాలు కేవలం అధికారం కోసం ఏ గడ్డన్నా తినడానికి వెనుకాడడం అనేటువంటి విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేశారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిందో, ఎన్నికల్లో చెప్పిందో, అధికారంలోకి రావడానికి చెప్పిందో వాటన్నిటి కూడా నిలబెట్టుకునేటువంటి విధంగా వారి మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఎన్నికల ముందు ఒక నినాదం తీసుకొచ్చారు, హలో ఏపీ bye bye Y C P అన్నారు. ఇప్పుడు ఏం చేశారు? హలో ఏపీ కూటమి పెట్టింది టోపీ. ఇది మరి ఎవరు చెప్తారో, ఎవరితో చెప్పించుకుంటారో ప్రజలు అనుకున్నటువంటి మాట ఇది.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇస్తున్నటువంటి పథకాల్ని అన్నింటినీ కూడా విమర్శించి అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పి, మూడింతలు ఇస్తామని చెప్పి మోసం చేసి ఇప్పుడు హలో ఏపీ కూటమి పెట్టింది మనకు టోపీ అనుకునేటువంటి విధంగా ఈరోజు ప్రజలు అనుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలందరికీ కూడా జరుగుతున్నటువంటి మోసాన్ని, చేస్తున్నటువంటి ఈ వంచనని గుర్తించాల్సిందిగా మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.